మిద్యాను పొద దగ్గర జరిగిన సంభాషణ నిర్గమకాండము మూడవ అధ్యాయంలో తెలుగులో వివరించబడింది. ఇది మోషేకు దేవుడు ప్రత్యక్షమై అతనికి తన ప్రజలను ఐగుప్తు నుండి విడిపించమని ఆజ్ఞాపించిన కథ. ఈ సంభాషణ ఈ విధంగా సాగుతుంది. నిర్గమకాండము మూడు ఒకటి ఓ పద్నాలుగు నుండి ముఖ్యాంశాలు. మోషే మిద్యానులో గొర్రెలను మేపుతూ దేవుని పర్వతము హోరేబుకు సమీపమయ్యాడు. అక్కడ యెహోవా దూత ఒక మంటగా ఉన్న పొదలో ప్రత్యక్షమయ్యాడు. పొద మండుతోంది కాని కాలిపోలేదు. ఇది చూసి మోషే ఆశ్చర్యపడ్డాడు. మోషే ఇలా అనుకున్నాడు, ఈ గొప్ప దృశ్యాన్ని చూద్దాం, పొద మండుతోంది కాని ఎందుకు కాలిపోవడం లేదు? దేవుడు అతన్ని పిలిచి మోషే, మోషే అని అన్నారు. మోషే, ఇక్కడనున్నాను అన్నాడు. దేవుడు చెప్పెనాడు, ఇక్కడకు దగ్గరపడకుము, నీ పాదాల నుండి పాదరక్షలు తీసివేయుము, నీవున్న స్థలం పరిశుద్ధమైన భూమి. దేవుడు తనను పరిచయం చేసుకున్నాడు. నేను నీ తండ్రి దేవుడను, అబ్రాహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడను. మోషే భయంతో తన ముఖాన్ని దాచుకున్నాడు. దేవుడు అన్నాడు, నేను నా ప్రజల బాధను ఐగుప్తులో చూచితిని, వారిని ఆ బంధన నుండి విడిపించటానికి దిగవస్తున్నాను. దేవుడు మోషేను పిలిచాడు. ఇప్పుడు నీవు ఫరోవైపు వెళ్ళుము, నా జనులైన ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి నీవు తీసుకొని వచ్చి విడిపించుము. మోషే చెప్పాడు, నేను ఎవడు ఫరోవైపు వెళ్ళి ఇశ్రాయేలు జనులను విడిపించడానికి? దేవుడు సమాధానం ఇచ్చాడు, నేను నీతో ఉండెదను. మోషే అడిగాడు, వారు నన్ను పంపిన దేవుడు పేరేమిటి అని అడిగితే ఏమని చెప్పాలి? దేవుడు ఇలా అన్నాడు, నీవు వారితో చెప్పవలసినది, నేను ఉన్నవాడను, ఆయన నన్ను మీయొద్దకు పంపెనని చెప్పుము. ముఖ్యమైన పాయం. ఇది మోషేకు దేవుని పిలుపు. దేవుడు తన పరిశుద్ధతను తెలియజేస్తాడు. మోషే నమ్మకంతో దేవుని పిలుపును స్వీకరిస్తాడు. దేవుడు తన ప్రజలను విడిపించాలనే సంకల్పంతో మానవునిని ఉపయోగిస్తున్నాడు. ఇది చాలా ముఖ్యమైన ఘట్టం, ఎందుకంటే ఇది మోషే జీవితాన్ని మార్చిన పరిణామం మరియు ఇశ్రాయేలు ప్రజల విముక్తికి మొదటి అడుగు.